తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామములో ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో, అంత్య దినాలలో దేవుని యొక్క రాకడ పోకడలో ప్రస్తుతం జరుగుతున్న వివాదాలు, స్వస్థతల గురించి, ఆత్మవరాల గురించి సేవకుల మధ్య జరుగుతున్న పరస్పర వివాదాలు చాలా జరుగుతున్న జరుగుతుండడం అనేది చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అమ్మతేజ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు సోషల్ మీడియాలో ఎక్కువగా సోషల్ మీడియాలో వారి గురించి వైరల్ అవుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. పాస్టర్ అమ్మతేజ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు నిజంగా ఆత్మవరాలు కలిగి ఉన్నారా లేదా అనేది చాలామందికి కూడా అర్థం కావడం లేదు. నేనైతే నమ్ముతున్నాను వాళ్ళు నిజంగా ఆత్మవరాలు కలిగి ఉన్నారు. అయితే వారితో దేవుడు ఏ విధంగా ఎటువంటి కార్యాలు చేపట్టాలనేది దేవుని యొక్క చిత్తము, పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ ద్వారా వారు చేస్తూ ఉన్నారు. పాస్టర్ ప్రవీణ్ గారు కావచ్చు, పాస్టర్ అమ్మతేజ కావచ్చు, ప్రజెంట్ పరిశుద్ధాత్మ వరముల చేత వాడబడుతున్నారు, ప్రవచన వరములతో వాడబడుతున్నారు. వారు ఎంతో ప్రార్థన వీరులు, ప్రార్థన పరులు. నిజంగా వారు ఎంతో ప్రార్థన చేస్తున్నారు కాబట్టి, చాలా బలమైన ప్రార్థన, మోకాల ప్రార్థన చేస్తున్నారు కాబట్టి ఈ ప్రపంచంలో, దేశంలో, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో బలంగా వాడబడుతున్నారు. ఇది అబద్ధము, ఇది సరైనది, వాక్యానుసారం కాదని చెప్తా ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రవచన వరం అనేది ఒక శక్తివంతమైనది. దానిని పొందుకున్నటువంటి దైవ సేవకులు వారి యొక్క ప్రార్థన లెవెల్స్ బట్టి, వారి యొక్క విశ్వాసం యొక్క లెవెల్స్ బట్టి స్టెప్ బై స్టెప్ వారు ముందుకు వెళ్ళగలరు. విశ్వాసం లోతులకి వెళ్ళిన వారికి మాత్రమే ఆ యొక్క కృప అర్థమవుతుంది, ఆ ఆత్మ యొక్క శక్తి అర్థమవుతుంది, పరిశుద్ధాత్మ శక్తి అర్థమవుతుంది. అయితే ప్రజెంట్ చాలామంది అమ్మతేజ గారు చాలా మీటింగ్స్లో పెడతా ఉన్నారు. చాలామంది పేరు బట్టి, వారి పరిస్థితిని బట్టి వారికి దేవుడు అమ్మతేజ గారికి కావచ్చు, పాస్టర్ ప్రవీణ్ గారికి కావచ్చు, వారి యొక్క పరిశుద్ధాత్మ దేవుడు వారికి మాట్లాడిన విధానాన్ని బట్టి వారు బయటికి ప్రవచిస్తున్నారు, వాటిని చెప్తా ఉన్నారు. నిజం ప్రియమైన ప్రియులారా, ఒక్కొక్క దైవ సేవకునికి ప్రవచన ఆత్మ అనే వరం బలంగా పనిచేస్తుంటుంది. అయితే వాటిలో కూడా లెవెల్స్ ఉంటాయి. వారి విశ్వాసంలో ఎదుగుతున్న కొలది ఆ ప్రవచన వరము పెరుగుతూ ఉంటుంది. వారి ప్రార్థన లెవెల్స్ పెరుగుతున్న కొలది, వారి విశ్వాసం పెరుగుతున్న, వారి విశ్వాసం యొక్క లెవెల్స్ పెరుగుతున్న కొలది ఆ ఆత్మ వరాలు ఫలిస్తూ ముందుకు వెళ్తూ ఉంటాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా పుంజుకుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా బలంగా సంపూర్ణంగా ఫలించడానికి ఇష్టపడతాడు. పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఆ ఆత్మవరాలు అనేవి ఫలిస్తాయి. బహుబలంగా ముందుకు మనము ఆ ఆత్మవరాలతో ముందుకు కొనసాగలం. సహవాసము, పరిశుద్ధాత్మతో సహవాసం ఎక్కువ చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అని మనం గమనించవచ్చు. వారిది నిజముగా ఆ ప్రవచన ఆత్మ వరాలు కలగలేదు, వారు పొందుకోలేదు, వారు ఆ ఆత్మవరాలతో వారు వాడబడడం లేదు అని అంటే తప్పకుండా వారి బోధ, వారి పరిచర్య మధ్యలో ఆగిపోద్ది. నిజంగా వారి పరిచర్య నిజమైనది, దేవునికి ఇష్టమైనదంటే చివరి వరకు, వారు అంతము వరకు, వారు మరణించి పరలోకము పిలుపు వచ్చే వరకు కూడా వారు ఆ పరిచర్య చేస్తూనే చనిపోతారు. అది సత్యమైన నిత్యమైన బోధన మీరు గమనించాలని మనవి చేస్తున్నాం. మన వాక్యానుసారంగా కొన్ని విషయాలు మాట్లాడదాం. ప్రవచనం అనేది బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ప్రవచన వరంలో ఉన్న విషయాలను మనం గమనించాలి. ప్రేమ దేని బిడ్డలారా, పాస్టర్ అమ్మతేజ కావచ్చు, పాస్టర్ ప్రవీణ్ గారు కావచ్చు, వారి ద్వారా వారి సొంత బుద్ధితో, వారి సొంత జ్ఞానంతో కలిగినది కాదు ఈ ప్రవచన వరం. పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ యొక్క కృప వలనే ఇవి మనం పొందుకోగలం. ఈ అనుభవం లేకుండా ఎవరు కూడా మాట్లాడవద్దు, ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరుస్తున్నారు. మత్తయి సువార్త పన్నెండు ముప్పై రెండు ప్రకారముగా మన పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచకూడదు. ఈ యుగము రాగా రాబోయే యుగం కూడా మనకు క్షమాపణ దొరకదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని గమ పాస్టర్ అమ్మతేజ, పాస్టర్ ప్రవీణ్ గారు వారు నిజంగా గారడి చేసేవారైతే, నిజంగా అబద్ధ బోధకులైతే ఇప్పటికి వారు ముగించుకోవాలి వారి పరిచర్యని. గారడి చేసేవాళ్ళు గాడి చేసేవాళ్ళు సత్యబోధకులు ఎలా ఎలా అవుతారు? గాడి చేసేవాళ్ళు అయితే, మోసాలు చేసేవాళ్ళు అయితే, నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, మోసం చేసేవారు గారడి చేసేవారైతే వారు సభలో ధైర్యంగా నిలబడి మాట్లాడరు, వాక్యం చెప్పరు. ఎందుకంటే భయం కలుగుతుంది. అబద్ధమాడేవారు, దొంగ చేసేవారు భయపడతారు సత్యాన్ని నేర్పించినప్పుడు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా వినాలి, వాక్యాన్ని బాగా చదవాలి, ధ్యానించాలి. చాలామంది అనుకుంటున్నారు అనుమాన పరంగా, లేదంటే వారి సేవను అణిసివేయడానికి, వారి సేవను అధిగమించడానికి ఆ సేవను ప్రోత్సహించాలి. లేదంటే మీరు దానిని మీరు ఆపేయాలని చూసినా మీరు ఆపలేరు. ఎందుకు తెలుసా? సర్వశక్తి కలిగే దేవుని యొక్క పరిచర్య అది, దాన్ని ఎవరు ఆపడానికి దమ్ములు లేదు. ఆ పేరు పెట్టి పిలిచినప్పుడు, వారి పరిస్థితులు చెప్పినప్పుడు చాలామంది అంటూ ఉంటారు అతని అబద్ధ బోధకుడని. చాలామంది ముందుగానే వచ్చే వారి యొక్క ఇన్ఫర్మేషన్, వారి పేర్లను తెలుసుకొని వాట్సాప్లో అవి సెండ్ చేసి వాటి ద్వారా ఆ పేర్లు బట్టి పిలుస్తూ ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, అంత పని అవసరం లేదు. ఒక సేవకుడికి అంత అబద్ధం చేయవలసిన అవసరం లేదు. ఆ వ్యక్తి అమ్మతేజ్ అనే వ్యక్తి నిజంగా అబద్ధికుడైతే, పాస్టర్ ప్రవీణ్ గారు అనే వ్యక్తి నిజంగా అబద్ధికులైతే, నిజంగా అలాంటి గాడి చేసే వాళ్ళైతే వారు పరిచర్య చేయరు, లైవ్ ముందుకు రారు, ప్రపంచాన్ని ముందుకు రారు, వాక్యం చెప్పరు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటే భయం కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా జాగ్రత్త వారికి వారు పరీక్షించుకుంటారు. మనము చూస్తున్నాం అమ్మ తేజ అనే వ్యక్తి ఎలాంటి వాడో, వాడి ప్రార్థన స్థితి ఏంటో మనం చూస్తూ ఉన్నాం. ఆత్మవరాలు కలిగిన సేవకులలో వారు ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన అంచెలంచెలుగా ఎదిగినప్పుడు ఆత్మవరాలు కూడా బలంగా పని పనిచేస్తాయి. వారి విశ్వాసం బలంగా అభివృద్ధి పొందినప్పుడు వారి ఆత్మవరాలు కూడా బలంగా. నీవు నీలో ఉన్న ప్రవచన వరాన్ని నిర్లక్ష్యం చేయకు అని అంటాడు. నీలో ఉన్న ఆత్మవరాలని ఆలస్యం చేయకు, వాటిని వర్ధిల్ల చేయడానికి నువ్వు ప్రార్థించు అని అంటాడు. తిమోతితో మాట్లాడతాడు అపోస్తులుడైన పౌలు. మనం ఇక్కడ చూస్తాం వాక్యంలో, మనం ఇక్కడ ఒకటి సమూయేలు గ్రంథము పదవ అధ్యాయం ఒకటి నుంచి ఆరవ వచనాల వరకు మనం చూసినప్పుడు ఇక్కడ ఆ పాత నిబంధన గ్రంథంలో మనం చూసినప్పుడు సౌలు అనే ఒక అభిషక్తుడు ఉన్నాడు. ఆయన గార్ధబములు ఆ తప్పిపోయినప్పుడు ఇద్దరు కొడుకులు అలానే అతని కుమారులు అతను కూడా వెతకడానికి ప్రయత్నిస్తారు. ఎంత వెతికినా దొరకవు. అప్పుడు వారికి తెలిసిన దీర్ఘదర్శి అయిన సామూయేలు ప్రవక్తకు దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ పదవ అధ్యాయంలో కింద మనం చూసినప్పుడు ఇక్కడ గా సౌలు అనే భక్తుడు, దేవుని చేత ఏర్పరచబడిన భక్తుడు డైరెక్ట్గా మరి ఆ సామూయేలు ప్రవక్త దగ్గరికి వస్తాడు. దీర్ఘదర్శి అయిన సామూయేలు ప్రవక్త దగ్గర వచ్చి అక్కడ నివాసం ఉండి ఉదయాన్న బయలుదేరే ఆ సమయానికి సౌలు అనే వ్యక్తిని సామూయేలు అభిషేకిస్తాడు. మొదట అభిషేకించిన తర్వాత నీవు ఇదిగో రాజుగా నువ్వు పిలువబడ్డావు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నువ్వు జాగ్రత్త ఉండాలని చెప్పాడు. చెప్పిన తర్వాత అతనికి బోధించవలసిన బోధలు ఆ సామూయేలు ప్రవక్త చెప్తాడు. అయితే నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సెలహులో రాహేలు సమాధి ఉంటుంది, అక్కడ ఇద్దరు మనుషులు నీకు కనిపిస్తారు, వాళ్ళు గార్ధబొమ్మలు దొరికేవని వాళ్ళు నీకు సమాధానం ఇస్తారంటారు. ఇంకా కిందకి ఇంకా మనం ఇంకా నువ్వు ఇంకా వెళ్ళి ఇంకో కార్యం కూడా జరుగుతుంది. బేతేలు అనే దగ్గర ఆ స్థలం దగ్గర ఇంకా ముగ్గురు మనుషులు కనిపిస్తారు. ఒక వ్యక్తి మూడు మేక పిల్లలు పట్టుకుంటాడు, ఇంకో వ్యక్తి ఇంకొక వ్యక్తి మూడు రొట్టెలు పట్టుకొని ఉంటాడు, ఒక వ్యక్తి అయితే ద్రాక్ష తిని పట్టుకుంటాడు. వాళ్ళు కృష్ణ ప్రశ్నలు అడుగుతారు, వాటికి నీవు సమాధానం ఇవ్వాలి. అయితే ఒక రొట్టె వారు ఇస్తారు, ఆ రొట్టె నీవు తీసుకోవాలంటారు. ఇంకా నువ్వు ఇంకో మూడవ కార్యం జరుగుతుంది. దేవుని కొండకు దగ్గర ఊరు ఊరు దగ్గరలో ఒక ప్రవక్తలు స్వరమండలంతో దేవుని స్తుతిస్తారు. వారి దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు వారు ప్రకటిస్తూ ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ బలంగా మీ నీ మీదకి దిగడం, బలంగా నీ మీదకి దిగు వస్తాడు అని షామిల ప్రవక్త చెప్తాడు. తర్వాత నీకు కొత్త మనసు కలుగుతా జరగబోయే ప్రసన్న వాక్కును సామిల ప్రవక్త పౌలుతో చెప్పడం జరుగుతుంది. చూడండి, షామిల్ అనే ప్రవక్త దీర్ఘదర్శి అయిన కంప్లీటెడ్గా దేవునితో ముఖాముఖిగా మాట్లాడే వ్యక్తి. అయితే ఆయనకు కొన్నిటిని ఆయనకు అవసరమైన వాటినే ఏం చెప్పాడు, రివీల్ చేశాడు. అంటే ముందుగా జరగబోయే విషయాన్ని ప్రవచన ప్రవచించాడు. ఎవరికి? సౌలు అనే రాజుకు అభిషేకించాడు, పంపించాడు. ఆల్రెడీ గర్భం దొరికినాయి, ముందు జరగ జరగబోయే భవిష్యత్తుని తెలియజేశాడు షామిల ప్రవక్త. నిజంగా ఈయన ఈ షామిల ప్రవక్త ఆయన ప్రా ఆయన ప్రవచిస్తున్న ఆ మాటలు బట్టి జరగబోయే విషయాలను ఆయన ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్న దానిని బట్టి ఆయన ఎంత ప్రార్థన పరుడు, ఎంత బలమైన ఆ మోకాళ్ళ ప్రార్థన పరుడు, ఎంతగా దేవునితో కలిసి నివసించిన వాడు, దేవునితో సహవాసం కలిగిన వాడు, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రవక్తలలో కూడా ఎంతటి గొప్ప ప్రవక్తలలో కూడా జరగబోయిన విషయాలని దేవుడు తెలియజేస్తాడు. అనవసరమైనవి తెలియజేయడు, కొన్ని మరుగుపరుస్తాడు.
ప్రవచన వరం అనేది ఒక డిఫరెన్స్ లెవెల్ ఆధ్యాత్మికమైన జీవితానికి సంబంధించినది అనమాట. దీనిని అర్థం చేసుకోవాలంటే దేవునితో సహవాసం చేయాలి. ఇంకొక వాక్యాన్ని చూద్దాం. ఒకటి రాజులు పదమూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనంలో చూసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ యెరోబాము రాజు అనే వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఆ బేతేలు దగ్గర ఒక బలిపీఠం కడతాడు. ఆ బలిపీఠంకి వెళ్ళి అర్పించాలనుకుంటాడు, ధూపం వేయాలనుకుంటాడు. కానీ అక్కడ ఒక పేరుగాంచిన ఒక ప్రవక్త వస్తాడు. నీవు ఇక్కడ ధూపం వేయకూడదు అని చెప్తాడు, అడ్డగిస్తాడు ఆ యెరోబాము రాజుకి. అయితే అక్కడ ఈ యొక్క బలిపీఠాన్ని యోసి అనే శిశువు పుడతాడు, ఆయన మాత్రమే ఇక్కడ ధూపం వేయాలని చెప్తాడు. ఈ మాట విని ఆ వేగ్రంగా కోపపడి ఆ ప్రవక్తను పట్టుకుని సెయ్యి సాప సెయ్యి సాపుతాడు. ఆయన ఆయనను పట్టుకోమని చూపుతాడు. కానీ ఆ పట్టుకోక ముందే ఆయన సెయ్యి, యెరోబాము సెయ్యి ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మళ్ళీ బ్రతిమాలుకుంటాడు, నేను క్షమించు, నన్ను బాగు చేయి, మరలా నా సెయ్యి రావడం లేదు అంటే మళ్ళీ ప్రార్థిస్తే మళ్ళీ ఆ సెయ్యి బాగుపడుతుంది. ఈ విషయాన్ని చూసినటువంటి ఆ బేతేలులో ఉన్నటువంటి ముసలి ప్రవక్త వింటాడు. విన్న తర్వాత అక్కడ ఆయన కుమారుడు విని ఇంటికి వచ్చి ఆయనకి చెప్పిన తర్వాత ఆయన ఏమంటాడంటే, త్వరగా ఒక గాడిదను సిద్ధపరుసు, ఆ గాడిద గంటలు కట్టమంటాడు. ఆ కుమారుడు అలా సిద్ధపరిచి చేసిన తర్వాత ఆయన ప్రయాణం చేస్తాడు. ఏవైతే ఈ మహత్ కార్యం చేసి వెళ్ళాడో, అద్భుతం చేసి వెళ్ళాడో ఈ యొక్క ప్రవక్త ఆయనను కనిపెట్టు కనుక్కోవడానికి వెళ్తాడు, కనుక్కోవడానికి. అయితే ఇవి వెళ్ళక ముందు దేవునితో మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, నువ్వు నీ దారిలో కానీ ఏ గ్రామంలో కానీ నువ్వు అన్నపానములు కానీ తిండి కానీ తినకూడదు అంటాడు. ఎక్కడ నువ్వు అన్నపానం పుచ్చుకోకూడదు అని దేవుడు సెలవు దేవుడిచ్చిన సెలవుని ప్రత్యక్షతను ఆలోచించుకొని ఆ దానిని ఆ మాటను విని వాడు ప్రయాణం చేస్తుంటాడు. ఆ మస్తి వృక్షం క్రింద కూర్చుంటాడు. కూర్చుంటే ఒక ఒక సేవకుడు వచ్చి ఏమంటాడు, యూద దేశం వచ్చిన ప్రవక్త నీవేనంటే, అవును నేను అంటాడు. అప్పుడు చెప్పిన తర్వాత నీవు ఆకలితున్నావు కదా, నా ఇంటికి వచ్చి నువ్వు అన్నపానం పుచ్చుకోమని అంటాడు. అప్పుడు అంటాడు, నేను అన్నపానములు ఎక్కడ పుచ్చుకోవద్దని నా దేవుడు చెప్పాడు, నేను రానంటాడు. అప్పుడు అంటాడు ఆ వ్యక్తి మళ్ళీ ఆ యొక్క వ్యక్తి, నేను నేను కూడా నీలాంటి ప్రవక్తనే కాబట్టి నువ్వు వచ్చి పుచ్చుకోవచ్చు అని చెప్తాడు. ఈ యొక్క మాటను ఈ ప్రవక్త తెలుసుకోలేకపోయాడు. ఇది మరుగు చేయబడిందని కాదు, కానీ దేవుడు ఆల్రెడీ ముందుగానే చెప్పాడు, నీవు ఎక్కడ కూడా అన్నపానం పుచ్చుకో పుచ్చుకోకూడదు అన్నాడు. కానీ ఆ మాట నిర్లక్ష్యం చేసి ఏం చేశాడంటే, ఆ అబద్ధం ఆడిన ప్రవక్త మాటలు, అబద్ధ ప్రవక్త మాట విని అన్నపానం పుచ్చుకుంటాడు. పుచ్చుకున్న పుచ్చుకున్న తదుపరి ఆ ఏదైతే ఈ ముసలి ప్రవక్త ఉన్నాడో ఈయనతో వెంట వచ్చిన ప్రవక్త ప్రవక్తని దేవుడు దర్శిస్తాడు. నేను చెప్పిన మాట వినలేదు, నిర్లక్ష్యం చేశాడంటాడు. కాబట్టి ఆయన చచ్చిపోతాడంటాడు. అలానే దారి గుండా వెళ్తుండగా సింహాన్ని దేవుడు అప్పగించినప్పుడు ఆ సింహం ఆయన చీల్చి చంపేస్తుంది. చూడండి ఇక్కడ పద్దెనిమిది వచనం చూద్దాం. అందుకతడు, నేనును నీ వంటి ప్రవక్తనే, మరియు దేవదూత ఒకడు యెహోవా సెలవు యెహోవా చేత సెలవు పొంది అన్నపానం పుచ్చుకున్నటకై అతని నీ ఇంటికి తోడుకుని రమ్మని నాతో చెప్పాను చెప్పిన అతనితో అబద్ధమాడగా. చూడండి, అబద్ధం ఆడేసాడు. అక్కడ ఒక ప్రవక్త అబద్ధం అబద్ధ ప్రవక్త అబద్ధం ఆడాడు. ఆ అబద్ధమును అబద్ధం నువ్వు నమ్మేశాడు. ఆ మాట కూడా వినకుండా ఉంటే ఆ వ్యక్తి బ్రతికేవాడు. మరి ఆ ప్రవక్త కదా, ఆయనకు తెలియాలి కదా, ఆయన అబద్ధం అనేది తెలియ తెలియాలి కదా అని అంటే మొదటిగా దేవుడు ఆయనకు ప్రత్యక్షమై చెప్పాడు. కానీ ఆయన అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకుని ఉంటే తప్పనిసరి ఆయన ఆ వ్యక్తి బ్రతికుండేవాడు. కొందరు ప్రవక్తలు నిజంగా దేవునికి భయపడతారు కొన్నిసార్లు, కానీ కొన్నిసార్లు దేవుని మాట నిర్లక్ష్యం చేయడం ద్వారా ప్రాణాల మీదకి అపాయం కలుగుతుంది. ప్రవక్త అంటే ఆసమాస్ కాదు ప్రేమ దేవుని బిడ్డలారా. దేవుడు వారికి వ్యక్తపరిచేవే మాట్లాడతాడు. ఆ దైవజనుడు మాట్లాడతాడు, ఆ ప్రవక్త మాట్లాడతాడు. కాబట్టి దేవునికి నమ్మకంగా ఉండాలి ఏ ప్రవక్త అయినా. అబద్ధం అనేది, ఒక వ్యక్తి అబద్ధం మాట్లాడింది మనం గ్రహించలేకపోతున్నామంటే కొన్నిసార్లు దాని గురించి మనం ముందుగానే దేవుడు మనకు రివీల్ చేస్తాడు. ఆల్రెడీ ఆ ప్రవక్త రివీల్ చేశాడు, కానీ ఆ ప్రవక్త దాని గురించి నిర్లక్ష్యం చేశాడు. దేవుడి మాట నిర్లక్ష్యం చేసి అబద్ధం ఆడిన ప్రవక్తను మాటలు నమ్మి మోసపోయాడు. చివరికి ప్రాణం చూద్దాం. రెండు రాజులు నాలుగో అధ్యాయము ఇరవై ఏడు వచనం చూద్దాం. పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను. గేహాజీ ఆమెను తోలివేయుటకు దగ్గరికి రాగా దైవజనుడు ఆమె బహుగా వ్యాకులము ఉన్నది, యెహోవా ఈ సంగతి నాకు తెలియజేయక మరుగు పరిసెను, ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎలీషా ప్రవక్త కొండ మీద ఉన్నప్పుడు ఒక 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 లేడీ, ఒక మహిళ వెళ్ళి ఆయన పాదాల యొద్ద పడి కన్నీరు కారుస్తుంది. కనుక కన్నీరు కార్చిన తదుపరి ఎలీషా అంటాడు, గేహాజీ దగ్గరికి రావద్దు, నీవు తోలివేయడానికి వెళ్తాడు. కానీ ఎలీషా ఆమెను ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టకు అని అంటాడు. ఆమె ఏడుస్తోంది, కానీ ఆమె ఆమెలో ఉన్న దుఃఖము, పరిస్థితిని ఆ కుటుంబములో, ఆమె కుటుంబములో, ఆమె జీవితంలో, ఆమె హృదయంలో ఉన్న ఆ దుఃఖము, ఆ పరిస్థితిని ఎలీషా ప్రవక్త చెప్పలేకపోతాడు. ఏమని అంటాడంటే, యెహోవా నాకు మరుగుపరిచాడు అంటాడంటే దేవుడు ఆయన తెలియజేయలేదు. నువ్వెంత గొప్పటి ప్రవక్తవైనా, నిజంగా ఎంత గొప్పటి ప్రవక్తలైనా కొన్నిసార్లు దేవుడు వాటిని మరుగు చేస్తాడు. చెప్పవలసినవే పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తాడు, చెప్పనివి దాచుతాడు, మరుగు చేస్తాడు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. నోరు ఉన్నది కదా అని ప్రవక్తల గురించి, దైవ సేవకుల గురించి మాట్లాడవద్దు. మరి పరిస్థితి గురించి చెప్పలేకపోయారే, అన్నిటి గురించి చెప్పాలి కదా అన్నప్పుడు దేవుడు మాట్లాడతాడు, తప్పకుండా మాట్లాడతాడు. సమయము సందర్భం బట్టి దేవుడు మాట్లాడతాడు. దేవుడు ఏమాత్రం వెర్రివాడు కాదు, దేవుడు అజ్ఞాని కాదు, ఆయన జ్ఞానం కలిగిన వాడు. ఎక్కడ ఎలా మాట్లాడాలో దేవునికి తెలుసు. దేవునికి నీవు సమాధానం చెప్పగలవా? దేవునికే నీవు ప్రశ్నలు అడగలవా? పరిశుద్ధాత్మ దేవునికి. పాస్టర్ ప్రవీణ్ కానీ అమ్మతేజ కానీ నిర్ణయించేది కాదు. ఈ ప్రవచన ఆత్మ ప్రవచన ఆత్మ వరం కలిగిన ఈ దైవ సేవకులు వీళ్ళు వీళ్ళు సొత్తు కాదు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే వాటిని నిర్ణయిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడతాడు. ఎక్కడ మాట్లాడాలో, ఏ వ్యక్తిని పిలవాలో, ఏ వ్యక్తిని స్వస్థపరచాలో, ఏ వ్యక్తిని గురించి, ఆ వారి పరిస్థితుల గురించి రివీల్ చేయాలో ప్రత్యక్షపరచబడాలో దేవునికి తెలుసు. అంతేగాని మనం నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది ఇది ఎంతవరకు సమంజసం కాదు. అపోస్తలుల కార్యము ఐదవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు ఒకసారి చదవండి. ఇక్కడ అననీయ సప్పీరా గురించి మనము ఇద్దరు భార్య భర్తలు వారు ఒక పొలాన్ని అమ్ముతారు. అమ్మి ఆ కొంత దాచుకొని కొంత దేవుని యొద్దకు తీసుకొస్తారు. అపోస్తుల పాద వాళ్ళ హృదయంలో ఉన్నది మొత్తం క్లారిటీగా చెప్పేస్తాడు. మీరు కొంత దాచుకున్నారు, కొంత తెచ్చి ఇక్కడ ఇచ్చినారు, మీరు అబద్ధము చేశారు, పరిశుద్ధాత్మ దేవునికి మోసపరిచారని కరతఖండిగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ దైవ సేవకునికి క్లియర్గా వారి పరిస్థితులనే కాకుండా వారు దాచుకున్నది, వారు ఉంచుకున్నది మొత్తం కూడా పరిశుద్ధాత్మ దేవుడు సూచించాడు, కంప్లీట్గా చెప్పేశాడు వారు మోసం చేశారని. ఆ దైవ సేవకునిలో పరిశుద్ధాత్మ దేవుడు బలంగా పనిచేస్తున్నాడు. అయితే ఏది చెప్పాలో అదే ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ దైవ సేవకుని ద్వారా అననీయ సప్పీరా గురించి పూర్తిగా చెప్పడం అనేది జరిగింది. ఇది ప్రవచనం యొక్క వరం యొక్క శక్తి. విషయమైతే బయటికి చెప్పాలో ఆ విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నిర్ణయించి ఆ దైవ సేవకునితో మాట్లాడి బయటికి రివీల్ చేస్తాడు. అబద్ధమాడిన అననీయ నేలపడి చచ్చిపోతాడు, ఆ భార్య కూడా నేలపడి చచ్చిపోతుంది. పరిశుద్ధాత్మ దేవునికి మోసపరిస్తే అంత భయంకరమైన పరిస్థితి జరుగుతుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని గురించి, అద్భు అద్భుతాల గురించి, ఆత్మవరాల గురించి ఎవరైతే తప్పుగా మాట్లాడుతున్నారో దయచేసి మీరు మాట్లాడవద్దు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసపరిచిన అననీయ సప్పీరా ఎలా చనిపోయారో, వారికి పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖపరిచారో, ఈ దినాలలో కూడా చాలామంది పరిశుద్ధాత్మ దుఃఖపరుస్తున్నారు. రాబోయే యుగంలో రెండో మరణానికి మీరు చోటు చేసుకుంటారు. చాలా చాలా జాగ్రత్త. నరక పాత్రులు అవ్వకుండా మీకు మీరు తప్పించుకోవాలంటే భూమి మీద ఉన్నప్పుడే మీరు పరిశుద్ధాత్మ దేవుని క్షమాపణ అడగండి. చాలా విశ్వాసంగా జీవించండి. దేవుని కొరకు బలంగా వాడబడండి. ఈ యొక్క వాక్యమును బట్టి, విశ్లేషణ బట్టి దేవుడు మనందరికీ దీవించును గాక. అందరికి ప్రైజ్ the shalom.